Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. జాక్ ఎక్కడికి వచ్చాడు అనుకుంటున్నారా? జాకుకు ఏమైందో తెలీదు, కాలుకు బాగా వాపొచ్చిందండి, కుంటుతున్నాడు అనమాట. అసలు దెబ్బ ఎట్లా తాకించుకున్నాడో కూడా తెలీదు. సో మేము హాస్పిటల్కి అయితే తీసుకొని వచ్చాము. నేను ఒక్కదాన్ని తీసుకొని రావాలంటే నేను తీసుకురాలేను, అందుకని చెప్పేసి జగన్ వచ్చిన తర్వాత తీసుకొద్దామని చెప్పేసి వెయిట్ చేశానన్నమాట. సో మొన్ననే హాలిడేస్కి జగన్ వచ్చాడు, ఎగ్జామ్స్ అయిపోయాయని ఒక 4 డేస్ ఉండిపోదామని. సో జగన్ వచ్చిన తర్వాత నేను జగన్ అలాగే జాక్ని తీసుకొని, దానికి ఒక బుక్ ఉంటుందన్నమాట జాక్కి, అంటే చిన్నప్పటి నుంచి ఏం ఇంజెక్షన్స్ వేయించినాం ఏంటి అనేది ఉంటుంది కదా. సో అలా ఒక బుక్ మెయింటైన్ చేయాలి, అది తీసుకొని వచ్చామన్నమాట. ఎప్పుడు హాస్పిటల్కి తీసుకొచ్చినా ఆ బుక్ తీసుకొని రావాలి, ఎందుకంటే ఏమేమి ఇంజెక్షన్స్ చేసామన్నది అందులో ఉంటుందన్నమాట. అప్పుడు మనకు నెక్స్ట్ ఏం చేయాలి అన్నది వాళ్ళకి తెలుస్తుందని చెప్పేసి అయితే అన్నారు. అందుకని ఆ బుక్ను అయితే ఖచ్చితంగా తీసుకొని వస్తాను. ఇక్కడ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే జాగ్రత్త మాస్క్ తీసుకురావడం మర్చిపోయామన్నమాట. ఇంజెక్షన్ చేస్తారనే ఆలోచన అసలు లేదనమాట మాకు. ఊరికే నార్మల్గా తీసుకొని వచ్చామా, ఇంజెక్షన్ చేయించాలి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమవుతలేదనమాట. చేసేటప్పుడు ఎంత గట్టిగా అరుస్తాడేమో, మాకు ఎక్కడ కొరుకుతాడో అని చెప్పేసి భయమేసింది. సో తర్వాత వచ్చేసి ఎంత ఇట్లా మేము పట్టుకుందామని ట్రై చేసినా కూడా మాట వినట్లేదన్నమాట. సో ఎట్లా అబ్బా మేము మాస్క్ తీసుకురాలేదని చెప్పేసి చాలా వరకు ఆలోచించాను నేను. అక్కడ ఒక కవర్ కనిపించేసరికి సరే ఈ కవర్ని పెడతాం తట్టుకో, జస్ట్ ఇంజెక్షన్ చేసేంత వరకు మాత్రమే. ఫస్ట్ టైం అనమాట మాస్క్ లేకుండా ఇంజెక్షన్ చేపించడం, ఎక్కడ కొరుకుతాడో ఏమో అని చెప్పేసి అనిపించింది. అంటే దానికి తెలియదు కదండి, దానికి ఏదో కుచ్చుతున్నారు, దానికి నొప్పి లేసిందనుకో నాకేదో చేస్తున్నారని చెప్పేసి దానికి భయమేస్తుంది కదా. ఆ కవర్కి వచ్చేసి కొంచెం ఓపెన్ పెట్టాను అనమాట, దానికి శ్వాస ఆడాలి కదా అందుకోసం అని చెప్పేసి బొక్క పెట్టేసి జస్ట్ ఒక అట్లా పెట్టాను. మేలే అట్లా పెట్టిన వెంటనే మంచిగా చేపించుకున్నాడు. నేను చేపించుకుంటాడో లేదో అని చెప్పేసి చాలా భయపడ్డాను. అది చేపించి అలాగే ఏది మెడిసిన్ కూడా ఇచ్చారనుకుంటా, అన్నంలో తినిపించి పెట్టేటప్పుడు పెట్టండి అని చెప్పేసి. పాపం ఏమనలేదండి, అర్థం చేసుకున్నాడు, వీళ్ళు నాకే ఏదో చేస్తున్నారులే అని చెప్పేసి. మంచోడు జాక్ కూడా, అసలు ఏమనలేదు. ఇంకా తర్వాత వెంటనే కవర్ తీసేసానా. జగన్ ఉన్నాడు కాబట్టి వేయించాను, కానీ నేను ఒక్కదాన్ని అయితే అసలు పట్టుకోలేనండి, అస్సలు వినడు అనమాట వాడు. ఇంకా నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇది వచ్చేసి కంప్యూటర్ మిషన్లో పెట్టేటటువంటి బ్లౌజ్కి మార్కింగ్ అయితే వేస్తూ ఉంది నాజీ. ఇప్పుడు నేను రికమా మిషన్లో వచ్చేసి పెద్ద ఫ్రేమ్ ఉండే కదండి మనది, అంటే సింగిల్ బ్లౌజ్ ఒక్కటే ఫ్రేమ్లో వచ్చేలాగా పెట్టుకోయింది అనమాట. ఆ ఫ్రేమ్ తీసేపిచ్చి నేను 20 by 4 32 తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఆ దానికి పెద్ద ఫ్రేమ్కి ఏమవుతుందంటే జాయింట్స్ ఎక్కువ పడుతున్నాయి అనమాట. మోస్ట్లీ మనకి ఖచ్చితంగా ఒక సైడ్ బార్డర్ వస్తుంది. సో అలా బార్డర్ వచ్చిన చీరలు ఏమవుతాయంటే ఒక సైడ్ మాత్రం మనము ఖచ్చితంగా 2 హ్యాండ్స్ వేసుకోవాలి. ఇంకొక సైడ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ వేసుకోవాలి. అప్పుడు జాయింట్స్ ఎక్కువ పడుతున్నాయని చెప్పేసి చిన్న ఫ్రేమ్ పెట్టించాను అనమాట. దీనికైతే జాయింట్స్ పడవు, ఒక్క సైడే పడతాయి అన్నమాట. ఇంకా ఈ కుచ్చులు వచ్చేసి ఫస్ట్ నార్మల్ ప్లెయిన్ కుచ్చులు వేసి తర్వాత మెటీరియల్ అన్నది ఎక్కించారండి. పైన గోల్డ్ కలర్, కింద వచ్చేసి క్రిస్టల్ రెడ్ కలర్ ఎక్కించారు. సో బాగున్నాయి కదా చూపిద్దామని చెప్పేసి చూపించాను. కుచ్చులు అయితే చాలా రోజులు అవుతుంది కదా, అసలు మనం చూపించడానికే కుదరట్లేదు. మోస్ట్లీ కొత్తవి ఏమి ఇయ్యట్లేదులేండి, ఎక్కువ చూసినట్వే వేయించుకుంటూ ఉంటారు కాబట్టి ఇంకా వీడియో తీయాలంటే కూడా నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు. కొత్తదైతే ఏదైనా చూపించబుద్ధి అవుతుంది బాగా, ఎందుకంటే అక్కడ వేసింటామా కుచ్చులు వేసి అవి చూస్తారు అవే కావాలంటారు. ఇంకా అవి చూసి చూసి మీకు బోర్ కొడుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇది వచ్చేసి కొత్త డిజైన్, ఇంతకుముందుకు ఒకసారి చూపించాను నేను, ఈ ఛానల్లో చూపించాను, మరి తులసి బొటికల్ బ్లాగ్స్లో చూపించాను, ఐడియా లేదు కానీ చూపించడం అయితే చూపించాను. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇది చూసారా మిషన్లో, మళ్ళీ ఇప్పుడు ఇదే ఒకటి ఆర్డర్ వచ్చిందనమాట. సో ఈ శారీ మీది బ్లౌజ్కి అదే సేమ్ డిజైన్ ఆర్డర్ వచ్చింది. సో అలా మనకి ఏదైతే వర్క్ జరుగుతుంటుందో అది బాగా కనిపిస్తుంది అనమాట కస్టమర్స్కి, అదే కావాలి మాకు అని చెప్పేసి వేయించుకుంటారు. ఇది శారీ వచ్చేసి నాకు భలే నచ్చిందండి. కలర్ కాంబినేషన్ కానివ్వండి, క్లాత్ కానివ్వండి, చాలా స్మూత్గా ఉంది. ఇది వచ్చేసి 5000 అంట. బార్డర్ వచ్చేసి ఇలా మనకి బిగ్ బార్డర్ వస్తుంది, కాపర్ కలర్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా చాలా నైస్గా ఉంది. ఇందులో వచ్చిన డిజైన్లో వచ్చేసి లీవ్స్ అన్నమాట. నాకు బాగా నచ్చింది ఎందుకో ఈ శారీ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ కూడా మనకి బార్డర్ ఏదైతే ఉంటుందో అలాగే ఇచ్చారు, ప్లెయిన్ ఇచ్చారనమాట. సో ప్లెయిన్ ఇచ్చారు కాబట్టి వర్క్ బాగా కనిపిస్తుంది కదండి, చూస్తున్నారు కదా ఎలా ఉందో. So same copper colour border ఇచ్చాడు, పైన వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారనమాట. సో వర్క్ అన్నది సెట్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఈ శారీకి కుచ్చులు అలాగే వర్క్కి అయితే ఇచ్చారు. శారీ బాగుందని చెప్పేసి మీకు చూపించాను అనమాట. ఇది వచ్చేసి కట్ వర్క్, మగ్గం వర్క్లో వేసినటువంటి డిజైన్ అండి. ఈ బ్లౌజ్కి నాకు 4000 లాస్ వచ్చింది. యాక్చువల్గా వర్కర్కి నేను ఒక డిజైన్ వేయమని చెప్పేసి అంటే తను ఫస్ట్ ఒక డిజైన్ వేశాడనమాట. ఆల్రెడీ మేము ఈ కస్టమర్కి తనకు వేసి ఇచ్చామన్నమాట ఆ డిజైన్. ఆ డిజైనే మళ్ళీ వేశాడు. వేరే డిజైన్ వేసినా నేను కన్విన్స్ చేసేదాన్ని కస్టమర్ని, కానీ వర్కర్ ఉన్న డిజైన్ వేయటం వల్ల అది లాస్ అనమాట. వాళ్ళకి ఖచ్చితంగా మనం డబ్బులు ఇవ్వాల్సిందే. తర్వాత మళ్ళీ ఆ వర్క్ అంతా ఇప్పేసి మళ్ళీ ఈ బ్లౌజ్కి ఈ వర్క్ వేయించడానికి నాకు 4000 లాస్ వచ్చిందనమాట. ఎప్పుడూ లాభం ఉండదు, అలానే ఎప్పుడు లాస్ ఉండదు. సో లాస్ వచ్చినా భరించాల్సిందే, లాభం వచ్చినప్పుడు హ్యాపీగా ఉండాల్సిందే. ఇవి వచ్చేసి పైపింగ్ బ్లౌజెస్ అనమాట. ఒకే కస్టమర్వే 7 బ్లౌజెస్ స్టిచ్చింగ్ అయ్యి వచ్చాయి. అన్నీ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇది ఇంకొక బ్లౌజ్ ఉన్నిందండి. జగన్ వాళ్ళు బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు వాటర్ మెలన్ తీసుకొని వచ్చారు. ఎవరైనా ఇలా హాఫ్కి కట్ చేపించి తెచ్చుకుంటారండి, ఎలా తెచ్చుకున్నారో చూడండి.
ఇది వచ్చేసి శారీ ఫాల్స్ పంపించాలి. ఇందాక 10 శారీస్ ఏమో ఇచ్చాను. ఇది మర్చిపోయింది తీసుకెళ్ళటము, ఇది కూడా ఇచ్చి పంపించాలి. ఇంకా బ్లౌజెస్ చూడండి ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి బ్లౌజెస్, ఇక్కడ పెదిన్ని బ్లౌజెస్ ఉన్నాయి, ఇక్కడ పెదిన్ని బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా వర్క్ లేసేవి చూపిస్తాను చూడండి. అన్ని వర్క్స్ వేసేటివే 2-3 డేస్ గ్యాప్లో ఉన్నాయన్నమాట. కొంచెం రికోమా మిషన్స్లో కొంచెం ప్రాబ్లం వచ్చింది, సెన్సార్ ప్రాబ్లం వచ్చింది ఫస్ట్ టైం. సో 6 ఇయర్స్కి సెన్సార్ ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ఇది కొంచెం థ్రెడ్ తెగినా కూడా ఆగకుండా వేసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. సో అది కొంచెం ఇబ్బంది అవుతుంది, మనం ఇక్కడ చూసుకుంటూ ఉండాల్సి వస్తుంది అనమాట. అందుకే టైం వేస్ట్ అయిపోయింది నాకు. ఈరోజు కస్టమర్స్ ఉండటం వల్ల నేను మిషన్ దగ్గర ఉండలేకపోయాను, వర్క్ ఆగిపోయింది. ఇంక ఈ మిషన్లో ఆల్రెడీ మీకు ఇందాక చూపించాను కదా, ఈ డిజైన్ అయితే అయిపోయింది మోస్ట్లీ. దీనికి ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్కే ఉందండి. ఇక్కడ మనకు వాళ్ళు క్రాస్ కావాలి అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. ఇది మోస్ట్లీ కొంచెం అటు ఇటు దీనిలాగే ఉంటుంది, సో కవర్ అయిపోతుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఈ డిజైన్కి కట్ వర్క్ వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇంటికైతే వెళ్ళాలి. టైం వచ్చేసి 9:30 అవుతుంది. పోయి వంట చేసుకొని తినాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత వంట చేయాలి. ఇది అన్నమాట. ఆర్డర్స్ అయితే చాలా వచ్చినాయి ఈసారి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి. జాగ్గాడు వచ్చి అరుస్తున్నట్టున్నాడు బయట. సో జాగ్గాడు బయట అరుస్తున్నాడు, మన ఇంటికి పంపించేశాను. ఇప్పుడైతే ఇంక ఇంటికి వెళ్దాం పదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత చూద్దాం, ఓకేనా.
మొన్న ఎవరో చాక్లెట్స్ చూపించాను కదండి, అప్పుడు చాక్లెట్స్ అడిగారనమాట. ఇవి వచ్చేసి నేను కూడా వేరే వాళ్ళ దగ్గర మెటీరియల్ తీసుకొని తయారు చేశానండి. సేమ్ మనకు డైరీ మిల్క్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందన్నమాట. వాళ్ళు చాక్లెట్స్ బిజినెస్ చేస్తారనమాట, మెటీరియల్ ఇస్తారు. ఎవరికైనా ఒకవేళ ఒకరిద్దరికైతే కావాలంటే చెప్పండి, నేను తెప్పించి పంపిస్తాను. కానీ నేనైతే ఈ బిజినెస్ అయితే చేయనన్నమాట. నేను పిల్లలకి బర్త్డేలున్నా లేదంటే పిల్లలు ఎప్పుడైనా తింటానన్నా నేను వీళ్ళ దగ్గర తెప్పించి చేస్తానన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ ర్యాపర్స్ కూడా వాళ్ళు సేల్ చేస్తారండి. సో ర్యాపర్స్ మెటీరియల్స్ ఇస్తారు. సో వాళ్ళు మెటీరియల్ ఇచ్చిన తర్వాత మనం జస్ట్ ఒక ఎంప్టీ బౌల్లో 2 వేసేసుకొని మిల్క్ చాక్లెట్, డార్క్ చాక్లెట్ వేసి మెల్ట్ చేసేసుకొని ఇలా మనం మనకు నచ్చిన షేప్స్లో తయారు చేసేసుకొని ర్యాపర్స్ చుట్టేసుకోవటమే అనమాట. చుట్టేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఎవరికైనా కావాలంటే అడగండి, మీ ఒకరిద్దరికి నేను తెప్పించి పంపిస్తాను, ఓకేనా? బాయ్ అండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you so much.